మొత్తానికి అయితే గౌన్ అయితే కుట్టేసండి, కంప్లీట్ అయితే చేసిన. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, మీకు నచ్చిద్దనే అనుకుంటున్నా. ఇప్పుడైతే చూపిస్తా రండి. ఇదిగోండి చీర అంతా అయితే పెట్టా, మూడు మీటర్లు అయితే పన్నా పెట్టా. ఇదిగోండి జాగ్రత్త రౌండ్ నెక్ అయితే పోట్ నెక్ పెట్టా. దీనికి కొంచెం లేస్ వేయాలండి, ఇంకా వేయలేదు. ఇదిగో దీనికైతే ఇంక ఎప్పుడు వేసే బెల్ట్ అయితే ఏ మోడలే, దాని డిజైన్లు అయితే చేతులు హ్యాండ్స్లు అయితే బాగుంటాయిలే అని ఇంక ఇలా అయితే పెట్టా. ఇదిగోండి మొత్తానికైతే ఇంక డ్రెస్ అయితే డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇప్పుడైతే ఫ్రాక్ కుడుతున్నా అండి. బాడీ పార్ట్ అయితే కుట్టుకున్నాను నేనైతే. ఇంక ఈ రెండు అయితే జాయింట్ చేస్తున్నా. బాడీ పార్ట్ అయితే ఇంకా జాయింట్ చేద్దాం అనుకుంటున్నా. ఇంక ఇక్కడైతే ఇంకా రెండు అయితే రౌండ్ నెక్లే పెట్టినా, వెనక ముందు అయితే ఇంకేం మోడల్ పెట్టలేదు. అమ్మాయి అయితే అంతే పెట్టమంది మా అమ్మాయి అయితే. ఇంకేం పెట్టద్దు, రౌండ్ నెక్ పెట్టు మమ్మీ, ఇంత చేతులకైతే ఏదైనా మోడల్ పెట్టు, ముందు వైపు అయితే మోడల్ వద్దని చెప్పింది. ఇంక ఇప్పటికైతే ఇంక నేనైతే ఇంకా కుడుతున్నాను అండి. హ్యాండ్స్ అయితే పెట్టుకున్నామండి, మీకు కూడా ఒకసారి చూపిద్దామని చూపిద్దామని ఉన్నా. ముందుగా మన వీడియో వీడియోలు చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయినా చేయండి సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా. అయితే ఇంక ఇప్పుడైతే ఇంకా చేతులు అయితే వేసుకున్నాను, చిన్నపిల్లల చేతులు అండి. ఇదిగో ఒక చెయ్యి అయితే వేసా, ఇదిగోండి ఒక చెయ్యి అయితే వేసా. ఇదిగో ఫ్రాక్ అండి ఇది అయితే ఇలా వేసిన. మీకు కూడా ఒకసారి చూపిస్తే బాగుంటుంది కానీ మళ్ళీ అయితే చూపిద్దాం రండి. ఇదిగోండి ఒక చెయ్యి అయితే కుట్టేసిన. ఇంగో ఇంక ఇదైతే ఎట్ట కుట్టినా ఏందని మీకు చూపియాలి కండి, అందుకనే నేను చూపిద్దాము ఒకసారి అయితే. చూడండి ఎంత బాగా వచ్చింది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అసలు ఈ వీడియో చూసిరో చూడలేదో మీరు కామెంట్ కూడా చేయండి. ఈ చేతులు చూసారో చూడలేదో. నేనైతే ఫస్ట్ టైం అండి, నేనైతే ఏ వీడియోస్ అయితే చూడలేదు దీంట్లో అయితే. ఈ చేతులు అయితే కొన్ని కొన్ని చేతులు అయితే చూసినా కానీ ఈ ఎట్ట పెట్టాలి ఏందనేది అయితే ఇప్పుడు ఈ చెయ్యాలి కుట్టుకోవాలి కదండి. ఇదైతే ఇప్పుడైతే ఇంక నేనైతే కుడుతున్నాను చూడండి. ఇదిగోండి ఫస్ట్ అయితే కుచ్చాలకు పెట్టుకున్నాం కానీ అటు ఒకటి ఇటు ఒకటి ఉల్టా పల్టా కుచ్చి అయితే వేసుకున్నాం కదండి. ఇంక ఇటు చూసుకోండి, ఇటు ఇటు చూసుకోండి, ఎటు వేసుకున్నా ఇటు నుంచి వేసుకున్నా అని నేనైతే ఇటు నుంచి వేసుకున్నా అండి. ఇంక ఇటు నుంచే పెడుతున్నా. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇంక నేనైతే ఈ ఎడ్జులు అయితే ఇంక ఎడగ పెట్టుకుంటున్నా. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంకా హాఫ్ హ్యాండ్సే పెడుతున్నా అండి, ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కాబట్టి క్లాత్ చాలా పట్టిద్దండి దీనికి. ఇది చీర కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇంకా ఎక్కువ ఎక్కువ పట్టిద్ది. ఇదిగోండి అలా కుట్టుకోవాలి. దగ్గర పెట్టుదారండి. ఇంక ఇప్పుడైతే ఇంకెట్టయితే కుట్టుకున్నా అండి. ఇది కూడా అంతేనండి, సేమ్ టు సేమ్ ఇలా కుట్టుకోవటమే. ఇదిగోండి ఇలా కుట్టుకోవాలి.
ఇంకా బారు కుట్టేసుకోవాలి. అప్పుడు కుట్టేసుకుంటే ఇంక ఇలా వచ్చిందండి. ఇదిగోండి సూపర్ వచ్చింది కదండి. చూడండి మీ పిల్లల చేతులు అయితే సూపర్గా ఉన్నాయండి. ఎంత ఇచ్చినా కూడా ఎట్టా డ్రెస్ అయితే రాదండి, అంత బాగుంది డ్రెస్ అయితే. ఇదిగోండి ఇప్పుడైతే చేతులకైతే నేనైతే ఇట్లా పెట్టుకుందాం అనుకుంటున్నా. ఒకసారి చూడండి. ఫస్ట్ సారి అయితే ఫస్ట్ సారి అయితే ఇటు మడత వేసుకోవాలండి. మడత అయితే రెండోసారి అయితే ఇటు వేసుకోవాలి. ఇదిగోండి పెట్టేసుకుంటున్నా. తర్వాత మళ్ళీ ఫస్ట్ సారి ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి మడత. మనం కుర్చీలు పెట్టుకుంటాంగా అట్లా. మళ్ళీ ఫస్ట్ సారి అట్ట వేసుకోగానే రెండోసారి ఇటువైపు వేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ సారి అట్ట ఎట్ట వేసుకుంటామో ఎట్ట వేసుకోవాలి. మళ్ళీ ఉల్టా ఎట్టేసుకోవాలి. అటు ఒకసారి ఇటు ఒకసారి వేసుకుంటూ పోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది తాడైతే. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగోండి కొంచెం దూరం. ఇవాళైతే కుట్టా అండి ఫ్రాక్ అయితే, మీకు షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇంకా చీర అయితే ఇవాళైతే ఫ్రాక్ కుట్టా. ఇదిగోండి చేతులు అయితే డిజైన్ పెట్టా, కొత్త మోడల్గా బోట్ నెక్ పెట్టినా. చాలా అంటే చాలా బాగుంది. అమ్మాయి వచ్చి నాకైతే మళ్ళీ సైజ్ చేస్తా. ఇదిగోండి ఇలా వస్తాయి చేతులు అయితే. సూపర్ అంటే సూపర్గా వచ్చింది, నాకైతే బాగుంది. మరి ఇది ఇంత సింపుల్గా ఉంది కదండి. మళ్ళీ ఇంకెనకైతే ఇంకా మందులు అయితే పెట్టినా, సింపుల్గా పెట్టినా. ఎందుకంటే ఇట్లా పెట్టింది, దీనికి బెల్ట్ కూడా వచ్చిందండి, చూపిస్తాను. ఎప్పుడు సాదాగానే బెల్ట్ అయితే బాగోదు అండి, అందుకోసమే ఈ బెల్ట్ అయితే పెట్టిన. ఇదిగోండి ఇదైతే బాగుంటుందిలే, దీనికి సెట్ అయిద్దిలే అని ఇదైతే పెట్టిన. పక్క అట్లా.